Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఢిల్లీ సుల్తానులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. Al Biruni, Ibn Battuta, Amir Khusrau, Minhajuddin Siraj. ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన జతను కనుక మనం చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. ఇల్ టుట్ మిష్ కాలంలో ఏర్పడిన చిహల్ గని దేనికి సంబంధించింది? ఆన్సర్ పరిపాలనలో రాజుకు సహాయకారులు. ఢిల్లీని పాలించిన మొదటి మహిళా సుల్తాన్ ఎవరు? ఆన్సర్ రజియా సుల్తానా. ఢిల్లీని రాజధానిగా చేసుకుని పాలించిన తొలి స్వతంత్ర సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ఇల్టుట్మిష్. బాల్బన్కు సంబంధించి ఇచ్చిన వాటిలో సరికానిది. బాల్బన్కు సంబంధించి ఇచ్చిన వాటిలో సరికానిది అడిగాడు ఇక్కడ. ఈయన బానిస వంశంలో ముఖ్యుడు. సుల్తాన్ దేవుడి నీడ అని చాటి చెప్పాడు. చిహల్ గనికి అత్యున్నత స్థానం ఇచ్చాడు. తనని తాను గొప్ప వంశానికి చెందినవాడిగా పేర్కొన్నాడు. ఇక్కడ సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. సరికానిది కనుక మనం చూస్తే ఆప్షన్ 3 అనేది సరికానిది. చిహల్ గనికి అత్యున్నత స్థానం ఇచ్చాడు అనేది సరికానిది. బాల్బన్ కాలంలో అనుసరించిన సిద్ధ అంటే ఏమిటి? ఆన్సర్ సాష్టాంగ నమస్కారం చేయడం. ఖిల్జీ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ జలాలుద్దీన్ ఖిల్జీ. చిహల్ గనిని నిర్మూలించిన ఢిల్లీ సుల్తాన్. చిహల్ గనిని నిర్మూలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ బాల్బన్. రజియా సుల్తానా ఏ వంశానికి చెందింది? ఆన్సర్ బానిస వంశం. కింది ఢిల్లీ సుల్తానేట్ వంశాల సరైన వరుస క్రమాన్ని తెలపండి. ఢిల్లీ సుల్తాన్ల వంశాల సరైన వరుస క్రమం తెలపండి అడిగాడు. ఇక్కడ ఆన్సర్ బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ అలాగే లోడి అనేది సరైన వరుస క్రమం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఢిల్లీ సుల్తాన్ దాడిలో భాగంగా చిత్తోడ్ రాణి పద్మిని జౌహర్ చేసుకొని మరణించింది? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. కింది వారిలో ఎవరిని భారతదేశపు రామచిలుక అని పిలుస్తారు? ఆన్సర్ అమీర్ ఖుస్రు. అల్లావుద్దీన్ ఖిల్జీ దక్షిణ భారత దండయాత్ర సమయంలో కాకతీయ రాజ్యపాలకుడు ఎవరు? ఆన్సర్ రెండవ ప్రతాపరుద్రుడు. రాజధానిని ఢిల్లీ నుంచి దేవగిరికి మార్చిన సుల్తాన్ ఎవరు? ఆన్సర్ మహమ్మద్ బిన్ తుగ్లక్. ఎవరి పరిపాలనా కాలంలో ఢిల్లీపై తైమూరు దండయాత్ర జరిగింది? ఎవరి పరిపాలనా కాలంలో ఢిల్లీపై తైమూరు దండయాత్ర జరిగింది? ఆన్సర్ నసీరుద్దీన్ తుగ్లక్. మార్కెట్ సంస్కరణలు ప్రవేశపెట్టిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ అల్లావుద్దీన్ ఖిల్జీ. థాగ్ అంటే ఏమిటి? థాగ్ అంటే ఏమిటి? ఆన్సర్ గుర్రాలకు వేసే రాజముద్ర. ఢిల్లీ సుల్తాన్ల దాడికి గురైన మొదటి దక్షిణ భారత రాజ్యం? ఆన్సర్ యాదవ రాజ్యం. ఢిల్లీపై తైమూర్ దండయాత్ర ఎప్పుడు జరిగింది? ఢిల్లీపై తైమూర్ దండయాత్ర ఎప్పుడు జరిగింది? ఆన్సర్ 1398. ఏ ఢిల్లీ సుల్తాన్ పాలనా కాలంలో విజయనగర, బహుమనీ రాజ్యాలు వెలిశాయి? Answer Muhammad bin Tughlaq. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ పాలకుడు బాబర్ చేతిలో మరణించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ఇబ్రహీం లోడి. మొదటి తరైన్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? ఆన్సర్ మహమ్మద్ గోరీ అలాగే పృథ్వీరాజ్ చౌహాన్ మధ్య జరిగింది. టంకా జిటాల్ అనే నాణ్యాలు ముద్రించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? టంకా జిటాల్ అనే నాణ్యాలు ముద్రించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు అని అడిగారు. ఆన్సర్ ఇల్టుట్మిష్. కింది వారిలో మంగోలుల నాయకుడు ఎవరు? ఆన్సర్ చెంగిజ్ ఖాన్. కుతుబ్ మినార్కు సంబంధించి సరైనవి తెలపండి అని అడిగాడు. కుతుబ్ మినార్కు సంబంధించి సరైనవి తెలపండి. దీన్ని కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిష్ నిర్మించారు. దీని నిర్మాణంలో ఎర్ర ఇసుక రాయి ఉపయోగించారు. సుమారు 74.1 మీటర్ల ఎత్తులో ఉంది. పైవన్నీ సరైనవి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కుతుబ్ మినార్కు సంబంధించి సరైనవి. ఢిల్లీ సుల్తాన్లు తమ రాజ్యాన్ని ఎలా విభజించారు? ఆన్సర్ ఇక్తాలుగా. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో వాస్తు శిల్పకళకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. ఢిల్లీ సుల్తానుల కాలంలో వాస్తు అలాగే శిల్పకళకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే అలై దర్వాజా ఢిల్లీ సుల్తాన్ల కాలంలో మొదటి మసీదు అనేది సరికానిది. తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ గియాజుద్దీన్ తుగ్లక్. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ప్రధాన వృత్తి? ఆన్సర్ వ్యవసాయం. బానిస వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్.
ఎవరి మరణంతో ఢిల్లీ సుల్తాన్ల పాలన అంతమైంది? చూడండి, ఎవరి మరణంతో ఢిల్లీ సుల్తాన్ల పాలన అంతమైంది? ఆన్సర్ ఇబ్రహీం లోడి. అర్కుట్ శైలి వీరి కాలంలోనిది. చూడండి, ఆర్కుట్ శైలి వీరి కాలంలోనిది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఢిల్లీ సుల్తానుల కాలంలోనిది. కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. ఖిల్జీ వంశం, బానిస వంశం, లోడి వంశం, సయ్యద్ వంశం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. లాహోర్ రాజధానిగా పాలించిన సుల్తాన్ ఎవరు? ఆన్సర్ కుతుబుద్దీన్ ఐబక్. అల్లావుద్దీన్ ఖిల్జీకి సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. ఢిల్లీ సుల్తాన్లందరిలో ప్రముఖుడు. జలాలుద్దీన్ ఖిల్జీ అనంతరం పాలించాడు. ఆలై దర్వాజా అనే కట్టడం నిర్మించాడు. ఇక్కడ సరైన దాన్ని కనుక చూస్తే ఇక్కడ ఇవన్నీ కూడా అల్లావుద్దీన్ ఖిల్జీకి సంబంధించి సరైనవే. రెండో తరైన్ యుద్ధం జరిగిన సంవత్సరం? ఆన్సర్ 1192. కువ్వత్ ఉల్ ఇస్లాం అనే మసీదు ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ ఢిల్లీ. ఇక్తా విధానాన్ని ప్రవేశపెట్టిన సుల్తాన్? ఆన్సర్ ఇల్ టుట్మిష్. భూమి మీద స్వర్గం ఉంటే అది ఇదే, అది ఇదే, ఇది అదే అని కశ్మీర్ను వర్ణించింది ఎవరు? ఆన్సర్ అమీర్ ఖుష్రు. తనను తాను ఖలీఫాగా ప్రకటించుకున్న ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ ముబారక్ షా ఖిల్జీ. ఇవి ఫ్రెండ్స్ ఢిల్లీ సుల్తాన్ల గురించి నాకు కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. Thank you very much friends.